Hi friends, welcome to my channel. ఈ ఆలయానికి వెళ్తే మగవాళ్ళు ఆడవాళ్ళలాగా మారిపోవాల్సిందే. నమ్మడం లేదా? నిజమే. ఆ గుడిలోనికి వెళ్ళారు అంటే మగవారు ఖచ్చితంగా ఆడవారిగా మారవలసిందే. నగలు పెట్టుకోవలసిందే, పట్టుచీర కట్టుకోవలసిందే, తలలో పువ్వులు కూడా పెట్టవలసిందే, చేతికి గాజులు, మెడలో హారము, నుదుటిన బొట్టు అన్నీ కూడా ఉండి తీరవలసిందే. లేదంటే ఆలయంలోనికి ప్రవేశం ఉండదు. ఇంతకీ ఏమిటి ఆ ఆలయము, ఎందుకుంది ఆలయము, ఇక్కడ ఎందుకు అలాంటి ఆచారం వస్తుంది, ఈ విషయాలు అన్నీ కూడా తెలుసుకోవాలని ఆసక్తిగా ఉందా? మరి అయితే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అంతకంటే ముందు మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. దీని ద్వారా మేము పెట్టే ఆసక్తికరమైన వీడియోలు మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. ఇక విషయంలోనికి వెళ్తే, కేరళను మలబార్ తీరం అని అంటారని అందరికీ తెలుసు కదా. దీనికి తూర్పు ఈశాన్య దిక్కులలో కర్ణాటక, తమిళనాడు, పశ్చిమాన అయితే అరేబియా సముద్రము, దక్షిణాన హిందూ మహాసముద్రం ఉన్నాయి. దక్షిణ భారతదేశంలోని 4 రాష్ట్రాలలో kerala కూడా ఒకటి. క్రీస్తు పూర్వం 10వ శతాబ్దంలో ద్రావిడ భాషలు మాట్లాడే వాళ్ళు ఇక్కడ స్థిరపడడం జరిగింది. మౌర్య సామ్రాజ్యంలో కూడా భాగంగా ఉండేది. తర్వాతి కాలంలో చేర సామ్రాజ్యము భూస్వామ్య నంబూద్రి పాలనలోనూ ఉండేది. విదేశాలతో ఏర్పరచుకున్న సంబంధాలు చివరకు స్థానికులకు వలసదారులకు మధ్యన ఘర్షణలకు దారితీశాయి. కేరా అంటే కొబ్బరి చెట్టు, ఆలం అంటే భూమి. ఈ రెండు పదాల ప్రకారము కొబ్బరి చెట్ల భూమిగా కేరళము అయ్యింది అన్నది ఒక వాదన. రా ఆలం అనగా చేరుల భూమి అనే మాట నుంచి కేరళం వచ్చింది అన్నది మరొక వాదన. ఆయుర్వేదానికి, పర్యాటక రంగానికి ప్రసిద్ధిగాంచిన కేరళలో అనేక దేవాలయాలు, నిర్మలమైన సరస్సులు, సముద్ర ప్రాంతాలు, కాలువలు ఇలా ఎన్నో ఆకర్షణీయమైన ప్రాంతాలు కూడా ఉంటాయి. జీవితంలో చూడవలసిన పర్యాటక ప్రదేశాలలో kerala ఒకటిగాను, 21వ శతాబ్దంలో 100 అతి గొప్ప పర్యటనల్లో ఒకటిగాను పేర్కొనడం కూడా జరిగింది. అయితే కేరళలోని ఒక ఆలయంలో మాత్రం పురుషులు కూడా స్త్రీల మాదిరిగా అలంకరించుకుంటారు. ఒంటి నిండా నగలతో అచ్చం పెళ్లి కూతుల్లాగా ముస్తాబు అవుతారు. ఆలయంలో దీపాలు వెలిగించి ఆరాధన కూడా చేస్తూ ఉంటారు. ఇదే కొల్లం జిల్లాలోని kottankulangara devi ఆలయము. ఇక్కడ మగవారు స్త్రీ రూపంలో అలంకరించుకుని అన్ని పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇలా అలంకరించుకోవడానికి గుడి ప్రాంగణంలో ప్రత్యేకమైన గదులు కూడా ఉన్నాయి. విద్య, ఉద్యోగం, ఆరోగ్యము, పెళ్లి ఇలా పలు సమస్యలపైన అమ్మవారిని వేడుకుంటూ కూడా ఉంటారు. అయితే ఈ ఆచారం వెనుక చాలా కథనాలే ఉన్నాయి. ఒకసారి కొంతమంది పశువుల కాపరులు చీరలు ధరించి దగ్గరలోని ఒక రాయికి పూజలు చేశారట. అయితే అప్పుడు వారు రాయిలో దైవశక్తిని గమనించడం జరిగింది. తర్వాత కాలంలో ఆ రాయిని కొట్టన్ అని పిలిచి చుట్టూ ఒక గుడిని కూడా కట్టడం జరిగింది. ఇక అప్పటి నుంచే పూజలు చేయడానికి మగవారు స్త్రీలుగా అలంకరించుకోవడం జరుగుతుంది. కొబ్బరికాయను ఆ రాయికి వేసి కొట్టడంతో దాని నుంచి రక్తం వచ్చిందట. దీంతో ఆ ప్రజలు ఆ రాయికి అతీతమైన శక్తులు ఉన్నాయి అని భావించి పూజలు చేయడం ప్రారంభించారు. అలాగే రాయి పరిమాణం కూడా పెరుగుతూ ఉంటుంది. చాలా ఆసక్తికరంగా ఉంది కదా ఇవన్నీ కూడా. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Sri Chaitanya Jaya Nityananda.